ఫ్రెండ్స్, ఈరోజు టైలరింగ్ మీద ఒక గొప్ప ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. పూర్తి స్థాయిలో టైలరింగ్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. మూడు వేల రూపాయలు ఖరీదైనటువంటి పూర్తి స్థాయి టైలరింగ్ కోర్సుని ఈరోజు కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే నలభై ఐదు రోజులు వ్యాలిడిటీతో ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మూడు వేల రూపాయలు ఖరీదైనటువంటి పూర్తి టైలరింగ్ కోర్సుని కేవలం ఈరోజు నూట తొంభై తొమ్మిది రూపాయలకి నలభై ఐదు రోజుల వ్యాలిడిటీతో, ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ అండి ఇది. నలభై ఐదు రోజుల వ్యాలిడిటీతో మీకు కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇది పూర్తి కోర్స్. అంటే దీంట్లో ఏమేమి మనకి కవర్ అవుతాయి అనేది ఒక కొన్ని పేర్లు మీకు ఉదాహరణకు చెప్తాను. అంటే మనకి స్టార్టింగ్ నుంచి ఉంటుంది, అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ మోడల్ బ్లౌజుల వరకు కొన్ని పేర్లు ఉదాహరణకు చెప్తాను. అంటే మనకి చిన్నపిల్లల cut drawer, full drawer, round petticoat, open petticoat, తాళ్ళు జుబ్బా, ghagra choli, umbrella, long frocks, dresses, blouses, బ్లౌజెస్లో మళ్ళీ మోడల్ బ్లౌజెస్ అంటే ప్రిన్స్ కట్ అని, పాట్ నెక్, పాట్ నెక్, ఇట్లా కొన్ని పేర్లు మాత్రమే చెప్పాను. ఇలా మనకి స్టార్టింగ్ నుంచి ప్రతి దాన్ని కవర్ చేసుకుంటూ మనకి అన్ని మోడల్స్ ఇందులో కవర్ చేయడం జరిగింది. సో ఇది కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే ఈ ఒక్క రోజు మాత్రమే ఆఫర్ కూడా, నలభై ఐదు రోజుల వ్యాలిడిటీతో. మరి ఈ ఆఫర్ అనేది మనం ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం, చూడండి.
మీరు మొబైల్లో ప్లే స్టోర్ అనేది యాప్లో నొక్కండి. ప్లే స్టోర్ను ఓపెన్ చేయంగానే పైన సెర్చ్ బటన్లో మీరు కరెక్ట్గా టచ్ చేసి MAGGAMWORK, ఎంఏజిజిఏఎం మగ్గం అని చెప్పి MAGGAMWORK అని వచ్చేసింది ఆటోమేటిక్లీ. చూడండి అక్కడ ఆ MAGGAMWORK అని చెప్పి టైప్ చేయంగానే మీరు సెర్చ్ చేయంగానే రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ అనేది టచ్ చేయండి. టచ్ చేయంగానే మీరు ఇన్స్టాల్ చేసుకోండి, అంటే మీ ఫోన్లోకి ఎక్కించుకోండి. ఎక్కించుకోగానే ఓపెన్ చేయండి. దాన్ని ఓపెన్ చేయంగానే రిజిస్టర్ అవ్వాలి మీరు ముందు. ఆ రిజిస్టర్ అడుగుతుంది, ఆ నంబర్స్ అన్నీ పెట్టంగానే రిజిస్టర్ అవ్వగానే ఈ కోర్సెస్ అని చెప్పి బ్లూ మార్కింగ్ ఉంది. ఆ బ్లూ మార్కింగ్ మీద టచ్ చేయండి. చేయంగానే ఆ MAGGAMWORK course కిందకి వచ్చేయండి. వచ్చేయంగానే ఇక్కడ చూడండి వన్ నైంటీ నైన్ అనమాట. మూడు వేలు ఖరీదు చేసే ఈ కోర్స్ అనేది కేవలం వన్ నైంటీ నైన్కి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బైనే ఉంది. బైనే నొక్కంగానే మీరు చక్కగా ఈ కోర్స్ అనేది కొనుక్కోవచ్చు.